Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. జగదాత్రి కౌశికి సురేష్లని కలపాలని ట్రై చేస్తూ ఉంటే ఇక నిషి మాత్రం ఆస్తి ఎక్కడ చేజారిపోతుందో అని వాళ్ళని విడగొట్టాలని ట్రై చేస్తూ ఉంటుంది. పాపం కౌశికి ప్రేమగా సురేష్కి కాఫీ తీసుకొస్తే నిషి అందులో ఈగ వేస్తుంది. ఇక కౌశికి మీద చాడీలు కూడా చెప్తుంది, కావాలని కాఫీలో ఈగ వేసి నీకు ఇచ్చిందన్నయ్య అని అంటూ నిషి చాడీలు చెప్తుండగా కౌశికి ఏంటో నాకు తెలుసు, తను ప్రేమైనా కోపమైనా ఫేస్ టు ఫేస్ ఉంటుందే తప్ప మనసులో ఏది దాచుకొని మాట్లాడదు అని సురేష్ కౌశికి సపోర్ట్గా మాట్లాడి ఆ కాఫీని తీసుకుపోయి సింక్లో పారబోస్తూ ఉంటాడు. అది కౌశికి చూస్తుంది. కాఫీలో ఈగ పడిందని తెలియని కౌశికి సురేష్ కాఫీ పారబోయడం చూసి అపార్థం చేసుకుంటుంది సురేష్ని. ఇక జగదాత్రి కూడా చూస్తూ ఉంటుంది, అన్నయ్య ఇలా కాఫీ పారబోయడం ఏంటా అని వెళ్ళి సురేష్ని అడుగుతుంది. ఇక కాదమ్మా, నేను ఫోన్ మాట్లాడి వచ్చేసరికి ఈగ పడింది, అందుకే పారబోసాను అని సురేష్ చెప్తూ ఉంటాడు. ఇక కౌశికి బాధపడుతూ వరండాలో నిలబడి ఉండగా ఇక జగదాత్రి వెళ్తుంది. చూసావా, నన్ను తగ్గు తగ్గుమని అంటున్నావు దాత్రి నువ్వు, నేను ప్రేమగా ఆయనకి కాఫీ తీసుకెళ్తే ఆయనేమో అది తాగకుండా పారబోసాడు, మనసులో ఒకటి ఉంటుంది మీదికొకటి చేస్తాడాయన అని నేను చెప్తే నువ్వు నమ్మావా అని దాత్రిని అంటూ ఉంటుంది కౌశికి. కాదు వదిన, అక్కడ జరిగిందేంటో మీకు తెలీదు, కళ్ళకు కనబడినవి అన్నీ నిజాలు కాదు. ఎందుకంటే మీరు కాఫీ తీసుకురావడం, అన్నయ్య తీసుకోవడం, ఒక సిప్ చేయడం, ఆ తర్వాత ఫోన్ వచ్చిందని పక్కకి వెళ్ళడం, కాఫీలో ఈగ పడడం, అది చూసి అన్నయ్య పారబోయడం జరిగిందే తప్ప ఆ కాఫీలో ఈగ పడిన విషయం మీకు తెలీదు వదిన అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక కౌశికి లేదు, మన ఇంట్లో ఈగలున్నాయా, ఇంత హైజెనిక్ కిట్లో ఈగలున్నాయా, నా చేతి కాఫీ తాగడం ఇష్టం లేకనే ఆయన పారబోసాడు, నువ్వు ఏదో కవర్ చేయాలని మాట్లాడకు అని అంటూ కౌశికి కోపంగా వెళ్ళిపోతుంది. అయ్యో ఏంటి కేదార్ ఇది, మనం కలపాలని చూస్తుంటే వీళ్ళెందుకు ఇలా దూరం అయిపోతున్నారు అని వాళ్ళిద్దరూ బాధపడుతూ ఉంటారు. ఇక మళ్ళీ జేడికేడి ఇద్దరు రామ్మూర్తిని పట్టుకోవాలని, ఇక ఏమైనా ఆధారాలు దొరికాయా అని, ఆ సుమోని ట్రేస్ చేశారా అని వాళ్ళ టీంకి కాల్ చేసి కూడా అడుగుతూ ఉంటారు. ఇక మళ్ళీ రేపు వెళ్ళి ఎంక్వైరీ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక తెల్లవారగానే రాగిని వస్తుంది. ఇక జగదాత్రి కేదార్లు ఇద్దరు ఎదురుగా వెళ్ళి బాగున్నారా అత్తయ్య, బామ్మగారు రాలేదా అని అడుగుతూ ఉంటుంది దాత్రి. ఇక ఎందుకు రాలేదు, ఎందుకు వస్తుంది, అయినా రేపే మీరు మా ఇంటికి రావాలి కదా, ఇప్పుడు రావడం ఎందుకని తీసుకురాలేదులే అమ్మా అని రాగిని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది దాత్రితో. ఏంటి, ఏమైంది, ఎందుకు రావడం, అందరూ బాగానే ఉన్నారా, బామ్మగారు ఎలా ఉన్నారు అని దాత్రి అడుగుతుండగా, మేము బామ్మగారికి ఏంటమ్మా బాగానే ఉంటుంది, కానీ రేపు నీకు కేదార్కి నిశ్చితార్థం కదా, అందుకే మా ఇంట్లోనే కదా చెప్పిపోదామని వచ్చాను అనగానే దాత్రి కేదార్లు ఇద్దరు షాక్ అవుతారు. ఇక ఏంటి మాకేంటి నిశ్చితార్థం ఏంటి అని దాత్రి కంగారుగా అడుగుతుండగా, అదేంటి ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు, రేపు సాంప్రదాయబద్ధంగా నీకు కేదార్కి ఇంట్లో నిశ్చితార్థం ఏర్పాటు చేశాం అని రాగిని అంటూ ఇదిగో రింగ్స్ కూడా తీసుకొచ్చాను అని రింగ్స్ కవర్ని అందిస్తూ ఉంటుంది రాగిని దాత్రికి. ఇక అవసరం లేదు అని దాత్రి కోపంగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు నిషి, ఎందుకు అవసరం లేదు, మీ పెళ్ళి మాకు తెలియకుండా జ గుళ్ళో జరిగిపోయింది కదా, అందుకే సాంప్రదాయబద్ధంగా అన్నీ జరగడానికి ముందుగా నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేశాం అని అంటూ ఉంటుంది నిషి. ఇక కేదార్ కూడా అవసరం లేదు, మాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కాబట్టి నిశ్చితార్థం కానీ పెళ్ళి కానీ మాకు అవసరం లేదు అని కేదార్ అంటూ ఉంటాడు. దాత్రి కూడా గట్టిగా అవసరం లేదు, మాకు ఈ ఆర్భాటాలన్నీ అవసరం లేదు అని అంటూ ఉండగా ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఒకసారి పెళ్ళైపోయింది కదా, ఎందుకింత మదన పడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు, మళ్ళీ అంగరంగ వైభవంగా ఇటువంటి ఏర్పాట్లు చేసుకోవడం చాలా ఆనందం కూడా, నువ్వెందుకు వద్దంటున్నావో నాకు అర్థం కావట్లేదు జగదాత్రి అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక మనసులో టెన్షన్ పడుతూ ఉంటారు దాత్రి కేదార్. ఇక కౌశికి మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నీ మాటల్లో నిజాయితీ నాకు తెలుసు జగదాత్రి, రేపు మీకు పెళ్ళి కాలేదు అని బయటపడినా, మీరు అబద్ధం చెప్తున్నారని బయటపడినా, నిజంగా మీకు పెళ్ళి కాకపోయినా మిమ్మల్ని మా ఇంట్లో కాదు కదా మా జీవితాల్లో కూడా ఒక్క నిమిషం కూడా ఉండనివ్వను జగదాత్రి అని కౌశికి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కేదార్ దాత్రి ఏం చేయనున్నారు, ఆ నిశ్చితార్థాన్ని చెడగొడతారా లేదంటే నిశ్చితార్థం చేసుకొని పెళ్ళికి ఒప్పుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.